హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో ఈ యాసంగి పంట వైపు అయితే పెట్టుబడి సాయం కింద చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికైనా డబ్బులు ఇస్తుందా మరి ఇవ్వదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మొన్న జరిగిన సంక్రాంతి పండుగ రోజు నుంచే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు జనవరి పద్నాలుగో తారీఖు. ఇప్పుడు మనకి హామీ ఇచ్చిన విధంగా జనవరి ఇరవై నాలుగో తారీఖు అయినా సరే డబ్బులు రాలేదని ఇప్పటికే చాలా మంది రైతులైతే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే రైతు భరోసాలో ఇలాంటి మార్పులు చేయడం వల్ల ఇంత లేట్ అయితే అవుతుంది. మరి ఇప్పుడైనా సరే హామీ ఇచ్చిన విధంగా ఈ జనవరి నెలలో డబ్బులు ఇస్తారా, లేదంటే మళ్ళీ మున్సిపాలిటీ ఎలక్షన్ అయిన తర్వాత డబ్బులు ఇస్తారని పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండానే ఇప్పుడు దాకా వీడియోస్ అనేది చూస్తున్నారండి. వెళ్ళి ఒక్కసారి వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి మీద పంట పెట్టుబడి సాయం కోసం ఇప్పటికే చాలా మంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి చాలా మంది రైతులు వ్యవసాయ కుటుంబాలు ఎక్కువైతే ఉన్నాయండి. సో వాటికి కూడా మనకి హామీ ఇచ్చిన విధంగా వాళ్ళ పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఇస్తే ఇంకా చాలా బాగుంటుందని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గత ప్రభుత్వం వచ్చినప్పుడు వచ్చేసి రైతు బంధు వేయడానికి వచ్చింది. మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతు భరోసా సమయం ఏమవుతుంది, అసలు హామీ ఇచ్చిన విధంగా ఉందా లేదని అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ప్రభుత్వాలు మనకి హామీల ప్రకారంగా ఇస్తుంది. కానీ ఈసారి కొంచెం మనకైతే ఆలస్యం అయితే అవ్వడం అయితే జరిగిందండి. డిసెంబర్లో వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఎలక్షన్ ఏదైతే జరిగిందో సర్పంచ్ ఎలక్షన్, దాని కారణంగా మనకైతే అప్పుడైతే ఆపారు. మరి ఇప్పుడు ఫిబ్రవరిలో కూడా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇస్తారు. మరి జనవరి కూడా వెళ్ళిపోతుంది అంటే మళ్ళీ మన తెలంగాణలో వచ్చేసి మున్సిపల్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదా. సో దాని ద్వారా కూడా మనకైతే ఎలక్షన్ కోడ్ పడడంతో డబ్బులు అయితే పంచే అవకాశం అయితే లేదని ఇప్పటికే చాలా మందికి అయితే అర్థమైతే అవుతుందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎలక్షన్ ముందు మనకైతే డబ్బులు అయితే రావు, ఎలక్షన్ తర్వాత నుంచి మాత్రం మనకైతే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందండి. మరి ఎందుకంటే ఇప్పుడు ఫిబ్రవరికి ఇప్పుడు ఇంకో ఆరు ఏడు రోజులు అయితే ఉంది. ఈ ఆరు ఆరు ఏడు రోజుల్లో డబ్బులు ఇస్తే అందరి ఖాతాలో వస్తాయి. కాకపోతే మళ్ళీ ఎలక్షన్ ముందు డబ్బులు ఇవ్వద్దు ఉద్దేశంతో ప్రజెంట్ మన ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థమైతే కావడం అయితే లేదండి. ఎందుకంటే యాసంగి పంట పైన ఆధారపడే కుటుంబాలు ఇప్పటికే చాలా మంది ఉన్నారు. సో వాళ్ళకి పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులు అనేది ఎలక్షన్ తర్వాత ఇస్తారా, లేదంటే రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణ డబ్బులు ఇస్తారా, దానిపైన వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వడం అయితే లేదండి. కాకపోతే హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అందిస్తాం. ఒక